Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి వినూత్న పద్ధతిలో మన రైతు సోదరులకు కానివ్వండి, పశుపోషకులకు కానివ్వండి, ఎంతో శ్రమను తగ్గించేటువంటి వినూత్న యంత్రం చాఫ్ కట్టర్ని అయితే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ఫ్రెండ్స్, మరి ప్రజెంట్ మరి ఇప్పుడు ఈ మిషన్ అయితే ఇప్పుడు అమ్మకానికి పెట్టడం జరిగింది రైతు. మరి వీడియో వివరాలకు వెళితే కర్నూలు జిల్లా ఆదోని మండలం నాగలాపురం గ్రామం నుండి ఈ చాఫ్ కట్టర్ను సేల్కి పెట్టడం జరిగింది. అలానే మరి ఈ చాఫ్ కట్టర్ కూడా రీసెంట్ గానే తీసుకున్నామని చెప్పారు. మరి అలానే చూస్తున్నాం కదా వీడియోలో కూడా కట్టర్ అయితే ఏ విధంగా కనిపిస్తుందో మిషన్. ఫ్రెండ్స్, మరి ప్రస్తుతానికి దీని రేటు వచ్చేసి థర్టీ థౌజండ్ ముప్పై వేలుగా చెప్తున్నారు. మరి అలానే మన రైతు సోదరులు కానివ్వండి, యంత్రాంగ పశుపోషకులు కానివ్వండి, నేరుగా వారి లొకేషన్కి వెళ్తే మిషన్ను కానీ మిషన్ యొక్క పనితీరు చూశాక ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని కూడా కొద్దిపాటి బేరం మాట్లాడుకోవచ్చు అన్నట్టు మనకు తెలియచెప్పడం జరిగింది. ఫ్రెండ్స్, మరి ఈ మిషన్ పై ఇంట్రెస్ట్ ఉన్న మన రైతు సోదరులు వీడియో కిందనే టైటిల్లో వారి నెంబర్ కూడా మీకు కనిపిస్తూనే ఉంటుంది. ఆ నెంబర్ కాంటాక్ట్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా మీరు నేరుగా వారి మాటల్లో మరికొన్ని వివరాలు అయితే సంప్రదించవచ్చు. కొత్త వాళ్ళ గట్ల మన ఛానల్ చూస్తున్నట్లయితే మొదటిగా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోలు చూడండి ఫ్రెండ్స్. మరి అలానే మరి ఇలాంటి సేల్ పర్పస్ వీడియోలు కానీ, ఆక్సిజన్ ప్లస్ ఎద్దుల యొక్క సేల్ పర్పస్ వీడియోలు కానీ మన ఛానల్ ద్వారా చూడాలనుకుంటే మరి వెంటనే నేను చెప్పి మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి. మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one, అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching. మరికొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.